అంతే నాకు ప్రీ బుకింగ్స్ చేసుకున్నారంటే ఇదైతే చాలా మంది. పళ్ళు వచ్చేస్తుంది, శారీ మొత్తం బ్లాక్ అండ్ వైట్ ఎలిఫెంట్ వస్తుంది, మొత్తం అంతా హార్ట్స్ అనమాట. శారీ మొత్తం హార్ట్స్ అండి. చాలా బాగుందండి. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి కామెంట్స్లో. నాకైతే దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రే కలర్. గ్రే చాలా కదా, అంటే ఒక మంచి పార్టీ వేర్ కింద కొంచెం యూనిక్ మోడల్. నేను బాగా మంచి హైట్ 5'8" ఉంటాను బాగా. సో ఒక డైట్ చేస్తే కొంచెం ఫాస్ట్గా నా శరీరానికి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. హైట్ ఉండడం వల్ల కొన్నిసార్లు కొంత మిషన్లో వేసుకొని బడా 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 ఉతికినా కానీ మీకు ఇంకా అలానే ఉంటాయండి. ఈ చీర ఎంత బాగుంది అసలుకి, అబ్బా నాకైతే భలే నచ్చేసిందండి చీర అయితే, చూసి జారిపోతుంది. హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటానండి, మనం ఎంత ఖర్చు పెట్టి చీరలు తీసుకున్నా కానీ డైలీ వేర్కి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి చీరలు చాలా కంఫర్ట్ని ఇస్తాయండి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు చీర కట్టుకోవడం అలవాటు లేని వాళ్ళు కూడా దాన్ని ఎక్కువసేపు ఉంచుకుంటారని నా ఒపీనియన్. ఎందుకంటే ఈరోజు నేను కట్టుకున్నానంటే daily wear sari. So daily wear అనుకోవచ్చు, జస్ట్ లైట్ లైట్ చిన్న చిన్న పేరెంటాలకి, మనం నార్మల్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలామంది టీచర్స్ కానీ ఎవరైనా శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. స్కూళ్ళల్లో, కాలేజెస్లో ఎక్కడైనా కానీ జాబ్ చేసే వాళ్ళైనా కానీ శారీ కట్టుకుంటే దానికి వచ్చే అందమే వేరుంటుంది కదా, నిజంగా చెప్తున్నాను కదా. సో ఎవరైతే శారీస్ని ఎక్కువ లైక్ చేస్తారో నెక్స్ట్ డైలీ వేర్ శారీస్ ఎక్కువ ఇష్టపడతారు. ఇంట్లో కూడా వాళ్ళ హస్బెండ్ ముందు మంచి మంచి చీరలు కట్టుకుంటే ఆ లుక్ వేరుగా ఉంటుంది కదా. ఎప్పుడు కూడా చీర కట్టుకొని లక్ష్మీదేవిలా తిరుగుతుంటే, అక్క ఎందుకక్క ఇంత సోది చెప్తున్నావు అసలు ఏంటి ఏంటి ఈరోజు అని మీరు అనుకోవచ్చండి. సో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను చాలా వరకు కూడాను మంచి మంచి శారీస్ అన్నీ షేర్ చేస్తా. చాలా తక్కువ బడ్జెట్ అండి, చాలా మెత్త మెత్తటి చీరలు, ఫుల్ లైట్ వెయిట్ శారీస్ అనమాట. మీరు వీడియో మొత్తం కూడా చూడండి, నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి, ఓకేనా? స్క్రీన్ షాట్ పెట్టేయండి. నేను ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ పెడతాను, స్క్రీన్ మీద పెడతాను, మీరు కూడా చూసుకోండి జాగ్రత్తగా వీడియో మొత్తం చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనది చాలా మంది రిక్వెస్టెడ్ అండి, రిక్వెస్టెడ్ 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 శారీ అనమాట. మన బ్లాక్ అండ్ వైట్ శారీ అండి. Super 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 duper hit saree. ఎంత బాగా హిట్ అయిన చీర అంటే ఇది అసలు అల్టిమేట్ అనమాట. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మన దగ్గర ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్ పెట్టిన ప్రైజే, బట్ ఇప్పుడు ప్రైస్ అయితే ఇంక్రీజ్ అయిందండి, కానీ నేనైతే లాస్ట్ పెట్టిన ప్రైస్కి మాత్రమే ఇస్తున్నానండి.
650 రూపీస్ మాత్రమే. మీకు ఎక్స్ట్రాగా షిప్పింగ్ ఉంటుందండి. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కానీ మనకు వచ్చేసి ఆంధ్ర అయితే 80 రూపీస్ షిప్పింగ్, తెలంగాణ అయితే 70, మెట్రో సిటీస్ అయితే 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో క్లాత్ పరంగా, శారీ పరంగా సూపర్ సూపర్ ఉంటుందండి. కట్టుకుంటే ఎలా ఉంటుందో పక్కన నేను పెడతాను, మీరు చూసుకోవచ్చు. శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఎంత బాగుంటుందంటే అసలు చాలా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ అనమాట. పోయినసారి వచ్చిన దానికంటే ఇప్పుడు ఇంకా క్లాత్ మంచిగా వచ్చిందండి. స్టాక్ కొత్తగా వచ్చింది, క్లాత్ చాలా మెత్తగా వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మొత్తం బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. ఎంతమంది నాకు ప్రీ బుకింగ్స్ చేసుకున్నారంటే ఇదైతే చాలా మంది. జస్ట్ 650 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుందండి. మీరు కావాలంటే తీసుకోండి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. నా ఫేవరెట్ శారీ అండి ఈ చీర అయితే. ఎంత బాగుంటుందంటే అయ్యో నేను ఒక చీర తీసుకోలేకపోయాను రా బాబు అని ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చిందండి, నేను స్టాక్ మళ్ళీ పెట్టాను అనమాట. అందుకే ఇప్పుడు మీకు ఇంత బాగా ఇదైతే మనకి పళ్ళు వచ్చేస్తుంది. శారీ మొత్తం బ్లాక్ అండ్ వైట్ ఎలిఫెంట్ వస్తుంది, మొత్తం అంతా కలంకారీ అండి. శారీ మొత్తం కూడా కలంకారీ అనమాట. ఇలాంటి చీరలు కట్టుకుంటే చాలా అఫీషియల్ ఉంటుందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఆల్రెడీ నేను ఇక్కడ పక్కన కట్టుకున్నాను, మీరు చూసుకొని చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి క్లాత్ ఇంతకు ముందు దానికంటే ఇప్పుడు ఇంకా చాలా బాగా వచ్చిందండి. సూపర్ అనమాట. క్లాత్ ఎంత బాగుందంటే అసలు నాకు చూస్తే అబ్బాయి ఏంద్రా బాబు ఇంత బాగుంది, ఇంత తక్కువ రేట్లో ఇంత మంచిగా వచ్చిందని అనిపించింది అనమాట. బయట ఇంకా ఈ చీర ఇంకా ఎక్కువ రేటు పెట్టి అమ్ముతున్నారండి. మన దగ్గర క్వాలిటీ బాగుంది, క్లాత్ బాగుంది. జస్ట్ ఓన్లీ 650 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో ఫస్ట్ ఈ చీర, నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. ఈ చీరలు బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి. సో ఇదిగోండి, అంటే హార్ట్ షేపు హార్ట్స్ ఉంటాయన్నమాట. శారీ మొత్తం మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది. సో ఏంటక్క అన్ని ఈరోజు బ్లాక్ చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. మన ఉగాదికి ఆఫర్ కూడా ఉంది డైలీ వేర్ శారీస్ మీద. మీరు కావాలి అనుకుంటే వీడియో మొత్తం చూడండి, నేను మొత్తం అన్ని క్లారిటీగా చూపిస్తాను మీకు. నా ఫేవరెట్ ఫేవరెట్ ఫేవరెట్, నాకు ఇలాంటి వాటికంటే ఇలాంటివి చాలా ఇష్టం అండి. ఎంత మెత్తగా ఉంటాయంటే కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. సో ఇది బాగా ట్రెండింగ్ అయిన చీర అండి. జస్ట్ ఓన్లీ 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 ప్రైస్ చెప్తాను మీకు, చాలా చాలా తక్కువ. సో చీర కట్టుకుంటే ఇలా ఉంటుంది, మొత్తం అంతా హార్ట్స్ అనమాట. శారీ మొత్తం హార్ట్స్ అండి. చీర మొత్తం ఇంక ఇలానే ఉంటుందండి. చీర మొత్తం జస్ట్ మొత్తం అంతా ఇలానే ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే శారీని బుక్ చేసుకోండి, ఓకేనా? ఫాయిల్ ప్రింట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఇది మొత్తం మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద చికెన్ కర్రీ వర్క్ అంటారు చూసారా, సో అదనమాట.
చాలా బాగుంటుంది చీర, నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఓన్లీ 699 రూపీస్ అండి చీర మాత్రం. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా. ఎక్స్ట్రా మాత్రం షిప్పింగ్ ఉంటుందండి, ఎవరికైనా కానీ ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. 699 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. శారీ మొత్తం మనకి బ్లాక్లోనే వస్తుంది అనమాట. ఈ మొత్తం హార్ట్స్ ఉంటాయి, మొత్తం ఇవంతా ఫాయిల్ ప్రింట్ అండి. మనకి ఒక థిక్ ఫాయిల్ ప్రింట్, ఇలా అన్నా కూడా పోదు, ఎంత గట్టిగా అన్నా కూడా అసలు ఏమీ రావట్లేదు, అసలు ఏం పోను కూడా పోదు. బట్ చాలా చాలా బాగుంటుందండి. నేను ఏదన్నా ఒక దాంట్లో కట్టుకుంటాను, బట్ ఇప్పుడు నేనైతే ఏమంతగా ఇదిగా ఏమీ ఓపెన్ చేసి అయితే చూపించట్లేదు. బట్ చాలా బాగుంటుందండి చీర మాత్రం, సూపర్ డూపర్ హిట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి చీర మొత్తం ఇలా ఉంటుంది. ఎంత బాగుందంటే చీర సూపర్. ఇది మొత్తం కూడా ఫుల్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది చూసారా. సో ఇది నెక్స్ట్ ఇప్పుడంతా మనము డైలీ వేర్ చూద్దాం, ఓకేనా. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం పార్టీ వేర్ టైప్లో చూపించాను కాబట్టి ఇప్పుడు నేను డైలీ వేర్ చూపిస్తాను. ఎంత మెత్తగా ఉన్నాయంటే సూపర్ సూపర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనము బాందిని డిజైన్ అనమాట. డైలీ వేర్లో చాలా మెత్తటి క్వాలిటీ, మనకంతా బాందిని డిజైన్ వచ్చేస్తుంది ఇక్కడంతా. ఇది మొత్తం కూడా విత్ బ్లౌజ్ అండి. మనకి ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ రాసి కూడా ఉంటుంది అనమాట. మొత్తం విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా బాందిని, చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే. ఇదిగోండి చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంది కదా, చాలా చాలా మెత్తటి cloth. Just only bandhani design 350 plus shipping ఉంటుందండి. ఇదిగోండి మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మనకి షిప్పింగ్ అయితే ఒక చీరకి తీసుకున్నట్లే ఉంటుంది అనమాట, అంతే. 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి, 1 2 తీసుకున్నా కానీ షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా. సో బాందిని దాంట్లో మనకి వచ్చిన కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కొంచెం బ్రౌన్ కలర్, అంటే కాఫీ కలర్ ఉంటుంది చూసారా, కాఫీ నెక్స్ట్ మెంతి కలర్ కొంచెం మిక్స్ అయినట్లు, సో అలా ఉంటుంది. మనకి యాజ్ it is వీడియోలో ఉన్నట్టే ఉంటుందండి, ఏమి చేంజ్ మాత్రం అస్సలు ఉండదు, యాజ్ it is. So ఏదైతే మనకి వీడియోలో ఉందో అదే ఉంటుందన్నమాట. కలర్ చేంజెస్ అలాంటివి ఏమీ ఉండవు. మీకు కావాలంటే నేను పిక్స్ కూడా పెడతాను, ఓకే. నాకు మాకు పిక్స్ పెట్టేసి ఏంటంటే మీరు సెలెక్ట్ చేసుకుందరు, ఓకే. ఇంకా మీరు దగ్గర నుంచి చూసుకోవాలనుకుంటే, కానీ యాజ్ it is colour మాత్రం సేమ్ ఇలానే ఉంటుంది. మీకు వీడియోలో ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. మనకి బాందిని శారీస్, దీని లోపల బ్లౌజ్ ఉంటుందండి. ఇది ఒకటి గ్రీన్ కలర్, అంటే ఇది కొంచెం గ్రీన్ బ్లూ ఆ కాంబినేషన్లో ఉంటుంది అనమాట, వైట్ మిక్స్ కాంబినేషన్లో ఉంటుంది. సో చాలామంది అడుగుతారు కదా, ఒక చీర ఓపెన్ చేయండి నాకు, ఒక చీర ఓపెన్ చేయండి అని చెప్పి. సో నేను మీకు షేర్ చేస్తాను, ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి green, just 350 plus shipping. ఇది కూడా కొంచెం గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది, చాలా బాగుంది.
ఇది కొంచెం వైట్ వైన్ కలర్ కాంబినేషన్. Open చేసి చూపిస్తాను నేను ఒకటి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చూసారా? ఇది మనకి బ్లౌజ్. కొంచెం ఇది ఓపెన్ చేస్తాను. 350 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మనకి పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలుకి, బావోయ్. చూసారా? ఇటు సైడ్ వేసుకొని చూపిస్తా. అంటే ఓపెన్ చేస్తే జర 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 పావులా జారిపోతుందండి చీర, అంత బాగుందన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలుకి. అబ్బా నాకైతే భలే నచ్చేసిందండి చీర అయితే. చూసి జారిపోతుంది. బాగుంది కదా బాందిని శారీ. ఓపెన్ చేస్తే అంటే ఇలా చూడటం కంటే నాకు ఓపెన్ చేస్తే చాలా బాగా అనిపించింది అనమాట. జస్ట్ ఓన్లీ 350 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఆంధ్ర, తెలంగాణ, మనకి మెట్రో సిటీస్ ఎక్కడికైనా చీర అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చూపించే డైలీ వేర్ శారీస్ అన్నీ కూడాను మనకి జార్జెట్ అండ్ షిఫాన్లో ఉంటాయండి. అన్నీ కూడా చాలా తక్కువ రేంజ్లో ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బాందిని అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను మీకు వచ్చేసి 340 రూపీస్లో షేర్ చేస్తున్నానండి. చాలా మెత్తగా ఉంటుందండి, మనకి మంచి ఒక జార్జెట్ క్లాత్లో వస్తుంది అనమాట. ఇదంతా చూడండి. సో ఇలా ఉంటుంది మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది, లోపల బ్లౌజ్ కూడా ఉంటుంది. నేను మీతో షేర్ చేస్తాను. జస్ట్ ఓన్లీ 340 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. సో నేను మీకు వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఒక మంచి గ్రే కలర్ అండి, చాలా బాగుంది కదా. ఓపెన్ చేస్తాను ఒకటి. So just only 340 plus shipping అండి. చీర మొత్తం ఇలా సెల్ఫ్లో వచ్చేస్తుందండి. సో ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి పళ్ళు అనుకుంటున్నాను నేను. బ్లౌజ్ చూద్దాం ఎలా ఉందో. మేబీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి అవ్వచ్చండి. కానీ చీర పట్టుకుంటే జారిపోతుందండి, అంత బాగుందన్నమాట. సో యా, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుందండి, చాలా బాగా ఇచ్చాడు బ్లౌజ్. ఇది కూడా చాలా పెద్దగా కూడా వచ్చిందండి. చీర మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయండి, ఫ్లవర్స్ డిజైన్ అన్నమాట. మనకి మంచి ట్రెండింగ్ అండి. జస్ట్ ఓన్లీ 340 ప్లస్ షిప్పింగ్ అండి. చక్కగా మీరు ఒక 4 చీరలు కనుక తీసుకొని పెట్టుకుంటే దాంట్లో ఒకటి, దీంట్లో ఒకటి, దీంట్లో ఒకటి చక్కగా డైలీ వేర్ కట్టుకోవచ్చు అండి. అంత బాగుంటాయి అన్నమాట చీరలు. క్వాలిటీ కానీ చీర కానీ చాలా బాగుందండి. జస్ట్ నేను ఒకసారి ఇలాగ పెట్టుకొని మీకు చూపిస్తాను చీర ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో మీరు దాన్ని బట్టి డిజైన్ మనకి ఇట్లా ఉంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. సో ఇదిగోండి, బాగుంది కదండి. ఇలా మీరు ఇలా వేసుకున్నా బాగుంటుంది. అంటే నేను ఎక్కువ ఇలాగ ఇష్టపడి చీర చూడండి జారిపోతుంది బాబోయ్.
అందుకే నాకు ఇలాంటి చీరలు అంటే చాలా చాలా పిచ్చి ఇష్టం అండి అసలుకి. సో ఉగాది ఆఫర్ కింద ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నానండి. జస్ట్ నార్మల్గా మీరు బయట షాప్స్కి వెళితే ఇంత మంచి క్వాలిటీ చీరలు మీకు 600, 700 అలా ఉంటాయన్నమాట. సో మన దగ్గర మనం హోల్సేల్ తెస్తున్నాం కాబట్టి తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. చాలా బాగుందండి. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి కమెంట్స్లో. నాకైతే దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రే కలర్. గ్రే చాలామంది ఇష్టపడతారండి. నేను ఏదో అనుకున్నాను కానీ గ్రే చాలామంది, పెద్ద పెద్ద చీరలు అండి, 6.5 ఉండే చీరలు అనమాట ఇవి. మనకి చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయి. సో ఫాస్ట్గా తీసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దాంట్లో ఇదొక కలర్, గ్రీన్ కలర్ బాగుంది కదా. గ్రీన్ అంటే కొంచెం క్రీమ్ మిక్స్లో ఉంది. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి కొంచెం మెరూన్ అండ్ పింక్ మిక్స్లో ఉందన్నమాట. చాలా బాగుందండి. దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను. ఇలానే ఉంటుంది, యాజ్ it is ఉంటుందండి. సేమ్ ఇక్కడ ఎలాగైతే ఉందో అలానే ఉంటుందన్నమాట. ఇదొకటి థర్డ్ కలర్. సో ఇదొకటి కొంచెం చాక్లెట్ కలర్ అలాగా మనకి మిక్స్ అయ్యి ఉందన్నమాట. ఒకసారి ఇక్కడ మంచిగా చూపిస్తాను. ఫొటోస్ అడిగినా కూడా వాట్సాప్లో నేను పెడతాను, ఓకేనా? మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా అయిపోతాయి. ఎందుకంటే చీరలు అన్నీ బాగున్నాయి, మెత్తగా మంచిగా బాగున్నాయి కాబట్టి, ఓకేనండి. సో ఇదొక కలర్ పింక్, కొంచెం రాణి పింక్లో అలా వచ్చింది చూసారా, pink and baby pink combination. So అంటే పట్టుకుంటే జారిపోతున్నాయండి మెయిన్లీ. సో ఇది వచ్చి చాక్లెట్ అండ్ బ్రౌన్ కాంబినేషన్. పట్టుకుంటే అలాగా అలాగా జారిపోతున్నాయి అన్నమాట. సో మెంతి కలర్ ఉంటుంది చూసారా, సో మెంతి కలర్ కాంబినేషన్ అనమాట ఇది. సో అలానే blue colour combination, just only 340 plus shipping ఉంటుంది. సో ఇదిగోండి, రెండు మూడు తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అయితే కలిసి వస్తుందండి. ఒకటి తీసుకుంటే ఏంటంటే మీ ఇష్టం, అది నేను ఇంకా ఏమీ ఫోర్స్ చేయట్లేదండి. సో మీరు అంటే మేము ఒకసారి క్వాలిటీ చూడాలి, చీర ఎలా ఉందో చూడాలి, ఆన్లైన్ కదా ఫస్ట్ టైం కదా అనుకుంటే ఒకటి తీసుకొని చూసుకోండి. ఎందుకంటే స్టాక్ ఫాస్ట్గా అయిపోతుందని నేను చెప్తున్నాను అనమాట, అంతే. మీకు ఫోర్సింగ్ ఏమీ ఉండదండి. ఇది నాకు తెలిసి వీడియోలో కంటే బయట ఇంకా బ్రైట్ ఉంది. సో ఇదనమాట. ఇప్పుడు ఫైనల్లీ వచ్చేసి నేను కట్టుకున్న చీర అయితే చెప్తాను. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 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 399 రూపీస్ అండి. మనకి ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి చీర మొత్తం ఇలాగా మంచి మంచి పువ్వులు వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ అండి, సూపర్ ఉంటుంది అనమాట. అంత బాగుంది. కట్టుకుంటే కూడా నేను ఇలా ఇలా పరిగెత్తేచ్చండి, అంత ఇదిగా ఉందన్నమాట చీర. సూపర్ సూపర్ ఉంది. మీరు ఎలాగంటే మంచిగా కట్టుకోవచ్చండి చీర మాత్రం. సో జస్ట్ ఓన్లీ 399 చీర. దీంట్లో నేను ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తా. సో ఇదిగోండి, చూడండి, అసలు లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్, కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టే ఉంటుంది. ఒక మంచి జార్జెట్, లైట్ వెయిట్ జార్జెట్లో వచ్చిందనమాట ఈ చీర. సో ఇదిగోండి, చాలా బాగుందండి, సూపర్ సూపర్. శారీ మొత్తం ఇలాగ ఫ్లవర్స్, జస్ట్ ఓన్లీ 399. ఒక కలర్, ఇది ఒక కలర్, అంటే మనకి ఆరెంజ్, గ్రీన్, బ్రౌన్ ఇలా చాలా రకాల కలర్స్ మిక్స్ ఉన్నాయి దీంట్లో. సెకండ్, సో అబ్బబ్బబ్బా ఇది చూడండి, వైలెట్ కలర్. వైలెట్ కలర్ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్. ఫస్ట్ నేను ఈ చీర కట్టుకుందాం అనుకున్నా, కానీ నాకు ఎందుకో ఎప్పుడు నేను వైలెట్ కట్టుకుంటాను కదా, ఇప్పుడు ఇది కట్టుకుందాం అని చెప్పి ఈ చీర కట్టుకున్నానండి. ఇది చూడండి ఎంత బాగుందో. దీని లోపల బ్లౌజ్ ఉంటుందండి, మనకి ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్. ఈ కలర్లో ఉంటుంది బ్లౌజ్, మీకు పళ్ళు ఏదైతే ఉందో ఆ కలర్లో ఉంటుంది. సో అలానే ఇది ఒక కలర్, సో ఇది ఒక కలర్, బ్లూ, ఆరెంజ్, సో ఇలా మిక్స్డ్ కలర్స్ ఉన్నాయన్నమాట. గ్రీన్, ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అనమాట, ఒక సింపుల్ డిజైన్, సేమ్ క్లాత్లో సింపుల్ డిజైన్, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇదొకటి మెంతి కలర్ అండి. మెంతి కలర్ చాలా మంది ఇష్టపడతారు కదా. సో మెంతి కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి, పేస్టల్ కలర్స్లో వచ్చాయి. సో ఇదొకటి, అంటే లైట్ వెయిట్ అండి, వైట్ అండ్ మంచి, అంటే ఈ కలర్స్ కూడా మనం సరిగ్గా క్యాలిక్యులేట్ చేయలేమన్నమాట. సో అలా ఉన్నాయి ఈ కలర్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది, జస్ట్ ఓన్లీ 399. ఇప్పుడు మనం ఈ రేంజ్లోనే కొంచెం 499 రేంజ్లో చూద్దాము. ఇవన్నీ కొంచెం పెద్ద పెద్ద పూలు వస్తాయి, అంటే ఈ క్వాలిటీ కంప్లీట్లీ డిఫరెంట్ అండి, బట్ ఒక 100 రూపీస్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది దానికి, అంటే ఆ క్లాత్ వేరే ఈ క్లాత్ వేరే అనమాట. ఇది ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. అంటే ఒక జర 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 జారిపోతూ ఉంటుంది కదా. సో ఇది ఆల్రెడీ జారిపోతుందని చెప్పాను. సో ఇది ఇంతకంటే సపరేట్ క్లాత్ అనమాట. ఎంత మెత్తగా ఉంది అంటే మీరు ఒకసారి చూడొచ్చు. ఇలాగా డిజైన్ కానీ అంటే కొంచెం బొటిక్ వెరైటీ లాగా అనిపిస్తూ ఉంటుందండి మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్, పెద్ద పెద్ద పువ్వులు వచ్చేస్తాయండి. క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. Just only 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 499 rupees plus shipping ఉంటుంది. ఒక చీర నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో అసలు ఒక చీర ఎలా ఉంది ఏంటి అని ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఇలాగా. ఓకే చూడండి, ఒక మంచి మెత్తటి చీర. మనకి దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అంటే ప్లెయిన్లో వచ్చేస్తుంది. అంటే మనకి ఒక సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది ప్లెయిన్లోనే. చాలా మెత్తగా ఉందండి అసలుకి. అబ్బా కట్టుకుంటే మాత్రం ఎవరైనా ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి అడుగుతారండి, అలా ఉందన్నమాట చీర మొత్తం. ఒకసారి నేను మీకు చూపిస్తాను. పెద్ద పెద్ద చీరలు అండి, చిన్న చిన్న చీరలు కూడా కాదనమాట. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అమ్మో చిన్న చీర తీసుకొచ్చి అమ్మేస్తుందేమో అని చెప్పి. సో పెద్ద పెద్ద చీరలు, చీర చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్దగా ఉందో చూడండి, అసలు భలే ఉందండి నిజంగా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొంచెం కట్టుకోవాలన్నా కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా కొనుక్కోండి. ఓకే, మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటివి రావాలన్నా కానీ కొంచెం కష్టమే. ఈసారి కొంచెం బాగా వచ్చాయండి. సో ఇదిగోండి, బాగుంది కదా. అంటే ఒక మంచి పార్టీ వేర్ కింద కొంచెం యూనిక్ మోడల్ లాగా మనం ఒక చిన్న చిన్న ఇట్లా వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట చీర. చీర మొత్తం చూడండి బాగుంది కదా. అంటే ఈ బ్లౌజ్కి బాగా సెట్ అయింది చీర. మనకి ఇది వచ్చేసి పళ్ళు. ఇక్కడ నేను పళ్ళు చూపిస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత బాగుందో, మొత్తం అంతా డిజైన్స్ వచ్చాయి. సో నేను ఇప్పుడు మీకు బ్లౌజ్ చూపించేస్తాను. చీర మొత్తం చూసుకోండి ఒకసారి మీరు. ఇది అంటే ఇది 2 కలర్స్ కాంబినేషన్, చాలా పెద్ద చీర వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్, అన్నిటికీ కూడా బ్లౌజ్ ఉంటుంది. ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొక కలర్. ఇది వచ్చేసి pink and mint colour combination, చాలా బాగుందండి. ఇది కూడా 499 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, సో అందులో ఇదొక కలర్ గ్రీన్, ఇంకొక కలర్ ఉంది, యా కొంచెం grey and red colour combination. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి, లేట్ చేయొద్దు అస్సలకి, ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి బాగుంది కదా. అంటే చీర క్లాత్, అన్ని క్లాత్లు అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చేసాయండి. అన్నీ చూపించేసా కదా, యా మొత్తం అన్నీ చూపించేశానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాకైతే షూర్గా చెప్పండి. ఈరోజే వచ్చాయండి ఈ స్టాక్ అంతా కూడాను. స్టాక్ వచ్చిన వెంటనే నేను వీడియో చేసేస్తాను. మీరు ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను గ్రూప్ లింక్ ఇస్తానండి కిందన, మీరు జాయిన్ అయిపోవచ్చు. బట్ ఎంత కంఫర్ట్ ఉందంటే నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి చీరలు అంటే బాగా ఇష్టం అనమాట. చాలా మంచిగా కంఫర్టబుల్గా అలాగా వేసుకోవచ్చని నా ఉద్దేశం అండి. సో మీరేమంటారు, మీకు కూడా ఇలాంటివి ఇష్టమేనా, ఇష్టమా కాదా, నాతో తప్పకుండా షేర్ చేయండి. శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి ఇదంతా కూడా నాకు షూర్గా షేర్ చేయండి.
ఇంకా చాలామంది చాలా చాలా రకాల అడుగుతున్నారండి. ఇంకా నాకు తెలిసిన, నాకు నా హస్బెండ్ చెప్పిన ఒక బిజినెస్ ట్రిక్ అయితే చెప్తానండి మీకు. మనం ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే చాలా పేషెన్స్తో ఉండాలండి. మెయిన్గా మన దగ్గర ఉన్న కొన్ని ప్రోడక్ట్స్ అమ్ముడుపోతాయి, కొన్ని ప్రోడక్ట్స్ అమ్ముడుపోవు అనమాట. అన్ని రోజులు బిజినెస్లో ఒకలాగా ఉండదండి. డిఫరెంట్ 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 డిఫరెంట్గా ఉంటుందన్నమాట మనకి బిజినెస్లో. అది ఎంత డిఫరెంట్ ఉంటుందంటే ఒక్కరోజు మనం ఎంత కష్టపడినా, మనం ఎంత మంచి శారీస్ తెచ్చినా కానీ అసలు బిజినెస్ అవ్వదన్నమాట. సో తర్వాత రోజు బాగా అవుతుంది. ఒక్కరోజు ఒక చీర అమ్మితే ఇంకొక రోజు 10 చీరలు అమ్ముతామన్నమాట. సో బిజినెస్ అలానే ఉంటుందండి. అందులో క్లాతింగ్ బిజినెస్ ఎలా ఉంటుంది. ఈ ట్రిక్ నాకు మా వారు చెప్పారనమాట. పేషెన్స్తో ఉండాలి. మీరు బట్టల బిజినెస్లో మంచిగా రాణించాలి అంటే మీ బిజినెస్ అనేది అందరి నోళ్ళల్లో నానుతా ఉండాలి. ఫస్ట్లో మీరు కొంచెం తక్కువ ప్రైస్కి ఇవ్వండి, తర్వాత మీ బిజినెస్ ఇంప్రూవ్ అయ్యే కొంది ఇంప్రూవ్ అయ్యే కొంది ఎక్కువ ప్రైస్కి ఇవ్వండి అని చెప్పి మా వారు నాకు చెప్పిన ట్రిక్ నేను మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్లో తక్కువ ప్రైజెస్ ఇవ్వాలి. నేను అందుకే ఫస్ట్లో స్టార్టింగ్ చాలా చాలా తక్కువ ప్రైజెస్ అయితే పెడుతున్నా అండి. ఇప్పుడు ఈ చీరలు కూడా చాలా తక్కువ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే నేను ఇస్తున్నానండి. ఎక్కడ ఎవ్వరూ కూడా ఇవ్వరనమాట ఇంత తక్కువ ప్రైస్కి. అంటే మంచి క్వాలిటీ చీరలు తక్కువ ప్రైస్కి అయితే ఎవ్వరూ ఇవ్వరండి. అంటే చీర నేను కట్టుకొని వేర్ చేసి మరీ ఎందుకు చూపిస్తానంటే మీకు నార్మల్గా అయినా చూపించవచ్చండి. అప్పుడు నా హస్బెండ్ ఉన్నప్పుడు అప్పుడు తను ఏం చెప్పాడు అంటే, నేను అప్పుడు బ్లౌజెస్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను కదా. సో బ్లౌజెస్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఆయన చెప్పారనమాట, ఏదైనా నువ్వు తీసుకొచ్చిన ప్రోడక్ట్స్లో ఏదైనా ఒకటి నువ్వు స్టిచ్ చేయించుకో, నువ్వు స్టిచ్ చేయించుకొని నువ్వు అది జనాలకు చూపిస్తే వాళ్ళకి నిన్ను ట్రస్ట్ చేయడానికి వీలుంటుంది అని చెప్పి. సో అప్పుడు ఆయన నాకు అది చెప్పారనమాట. సో అప్పటి నుంచి నేను అది ఫాలో అవుతానే ఉన్నానండి. అప్పుడు నేను రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ తెచ్చినప్పుడు కూడాను ఫస్ట్ నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. స్టిచ్చింగ్ చేయించుకుని అప్పుడు నేను మీకు ఫస్ట్ వీడియో అయితే షేర్ చేశాను. భలే తీసుకున్నారండి అసలుకి. ఎందుకంటే నా చుట్టూ తిరుగుడు కూడా కొంచెం ఎక్కువే ఉంటుందండి. చూడటానికి కొంచెం నేను సన్నగా కనిపించినా కానీ కొంచెం హైట్ ఉంటాను కాబట్టి కొంచెం నేను నా వెయిట్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటా వస్తాను. మరీ లావ్ అయిపోయి జాకెట్లు అవి సరిగ్గా పట్టకుండా సో అలాగైతే కాదుగా, నేను ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకుంటా వస్తాను అనమాట నా వెయిట్ ఇదంతా. బట్ నా వీపు కొంచెం వెడల్పుగానే ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ పైకి ఉన్న బ్లౌజెస్ కాకుండా కొంచెం కిందకు ఉన్నవి, పైకి ఉన్నవి కూడా వేస్తాను. ఈ బ్లౌజ్ కూడా పైకి ఉన్నది. బట్ నాకు కొంచెం డీప్ నెక్స్ అలాంటివంటే బాగా ఇష్టం అనమాట. సో ఎందుకంటే నా నెక్కి అలాంటివి కరెక్ట్గా సూట్ అవుతాయి నా ఉద్దేశం. నేను అన్ని రకాలు వేస్తానండి, అది వేయలేదు ఇది వేయలేదు అని కాదు. సో 1 మీటర్ వస్తుందన్నమాట మగ్గ వర్క్ బ్లౌజ్లో. సరిపోతుందో లేదా, అసలు స్టిచ్ చేస్తే ఎలా వస్తుంది, నేను తీసుకొచ్చిన వాటిలో నేను కూడా కొన్ని తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి కదా, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. నేను కూడా పలానా టైంలో ఓ నేను ఆ బిజినెస్ చేశాను, ఈ చీర నేను బిజినెస్ చేసినప్పుడుది అని చెప్పి కొంచెం నాకు కూడా మనసులో ఉండాలి కదా. సో అందుకు నేను ఏవైతే శారీస్ తెస్తానో అవన్నీ కూడాను, నేను బిజినెస్ చేసేవన్నీ కూడాను నావి సో నావి నేను ఒక వీడియో చేస్తున్నామంటే చాలండి, మేకప్ సరిగ్గా ఉందా లేదా, మన ఫేస్ సరిగ్గా ఉందా లేదా, మన స్కిన్ టోన్ సరిగ్గా ఉందా లేదా, మన హెయిర్ సరిగ్గా ఉందా లేదా, అబ్బాబ్బాబ్బాబ్బా నిజంగా అండి. ఇప్పుడంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, చుట్టూ ఇప్పుడంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయిందండి. లేకపోతే నా పని ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదండి అసలుకి. అసలు గోల గోల ఉంటుంది అనమాట. ఇంత ప్రశాంతంగా నేనైతే మాట్లాడలేనండి, ఎవరితో మాట్లాడలేను ఇంత ప్రశాంతంగా. వీడియోస్లో మెయిన్లీ అసలు మాట్లాడలేను. నా వీడియోస్ అన్నీ కూడా ఈ రూమ్లోనే జరుగుతూ ఉంటాయండి. ఏసీ రన్ అవుతూ ఉంటుంది, ఫ్యాన్ రన్ అవుతూ ఉంటుంది. ఆ రింగ్ లైట్ వచ్చేసి నేను ఎప్పుడైనా నైట్ టైం తీస్తాను చూసారా, సో అప్పుడు రింగ్ లైట్ అయితే నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు పగలే తీస్తున్నాను, ఇంకా సన్సెట్ అలానే ఉంది, పోలేదు. సో అందుకే ఇది ఇందాక ఏదో ఒక విషయం దగ్గర వచ్చాను. సో అలాగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వీడియో తీశాను కదా, అది మా వారు నాకు చెప్పిన ట్రిక్ అనమాట. ఏదైనా నువ్వు తీసుకొచ్చే వాటిలో నువ్వు వేర్ చేసుకో, నువ్వు కట్టుకొని చూపించు. ఎందుకంటే నేను హైట్ అండి, నేను బాగా మంచి హైట్, 5'8" ఉంటాను బాగా. సో కొంచెం నాకు ఒక బెనిఫిట్ కూడా ఉంది. కొంచెం ఒక్కొక్కసారి నేను బాగా తినేస్తాను అనమాట, బాగా అది తినాలి ఇది తినాలని ఆత్రం ఉంటుంది కదా. కొంచెం ఏదైనా ఒక డైట్ చేస్తే కొంచెం ఫాస్ట్గా నా శరీరానికి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. హైట్ ఉండడం వల్ల కొన్నిసార్లు కొంతమంది బెనిఫిట్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది. సో అట్లాగా ఒక చీర నేను నాకు చీర ఏదైనా తక్కువ కొలతుందనుకోండి, నాకు ఆ చీర సరిపోదండి, హైట్ ఉంటాను కాబట్టి నాకు సరిపోదన్నమాట. సో ఈజీగా అర్థమైపోతుంది జనాలకు కూడా, ఈ చీర సరిపోలేదు మనం కొనుక్కున్న వేస్ట్ అని చెప్పి. సో అట్లాగా నేను ఇప్పుడు కూడా నాకు నిజంగా శారీస్ అంటే సూపర్ సూపర్ ఇష్టం అండి, చాలా ఇష్టం అనమాట. చీరలు అంటే బాగా ఇష్టంగా కట్టుకుంటానండి నేను, కానీ ఎక్కువసేపు ఉంచుకోలేను అనమాట. కానీ ఈరోజు నేను కట్టుకున్న చీర మాత్రం ఎంత బాగుందంటే అసలుకి చాలా బాగుందండి. ఇంకా ఎక్కువసేపు ఉంచుకోవాలనిపిస్తుంది చీర కట్టుకొని అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, ఇంకా అలాంటి ఫీలింగ్ వచ్చేసింది అనమాట. అంత బాగుంది ఈరోజు కట్టుకున్న. ఈరోజు నేను చూపించినవన్నీ కూడా సూపర్ అండి, అల్టిమేట్ చీరలు అనమాట. తప్పకుండా మీరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎంత పట్టు చీర కట్టుకున్నా కానీ నార్మల్ చీర కట్టుకున్నంత ఫీలింగ్ ఉండదు, అంత ఫ్రీనెస్ కూడా ఉండదు అనమాట. ఇవి మీరు మిషన్లో వేసుకొని బడా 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 ఉతికినా కానీ మీకు ఇంకా అలానే ఉంటాయండి. ఈ చీరల కలర్ పోవడం కానీ ఏమీ ఉండదు అనమాట, చాలా బాగుంటాయి. సో నచ్చితే మాత్రం తప్పకుండా అన్నీ తీసుకోండి. మీరు మీ బిజినెస్లో ఇంకా మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే ముందు మీకు ఎక్కడ హోల్సేల్గా దొరుకుతున్నాయి బట్టలు, మీరు ఎక్కడి నుంచి తెప్పించుకోవాలి ఏంటి, ఇలా చాలామందికి డౌట్స్ ఉంటాయండి. మీరు కావాలి అనుకుంటున్న అలాగా సూరత్ నుంచే కాదు, మనకి హైదరాబాద్లో చాలా రకాల షాప్స్ ఉంటాయండి. మీరు హైదరాబాద్ నుంచి అయినా కూడా వీడియో కాల్ చేసుకొని చూసుకొని తెప్పించుకోవచ్చు, సూరత్ నుంచి అయినా కూడా తెప్పించుకోనమాట. సూరత్ ఏంటంటే నేను ఒక మంచి బల్క్లో తెప్పిస్తాను, ఒక 30,000 నుంచి 50,000 వరకు తెప్పిస్తాను అనమాట. నేను మీకు ఇప్పుడు చూపించిన శారీస్ ఒక కోవకు చెందిన శారీసే అండి. ఇంకా మన దగ్గర వచ్చేసి ఇలాంటి సెట్స్ చాలా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన స్టాక్ మాత్రం ఒక 40-45,000 రూపీస్ స్టాక్ అయితే వచ్చిందండి. మన దగ్గర చాలా స్టాక్ ఉంది, చాలా రకాల శారీస్ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ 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 అడుగుతూ ఉంటారనమాట, ఆ చీర కావాలి, ఈ చీర కావాలి అని చెప్పి. సో అందుకు అన్ని రకాలు తెప్పించడం జరిగిందండి. మీరు బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం పేషెన్స్తో నిదానంగా అన్నీ మంచిగా జరిగేలా పెట్టుకోండి. అంటే ఆన్లైన్ చేసుకోవాలి అంటే సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉండేలా చూసుకోండి, ఓకేనా? మీరు ఆఫ్లైన్ అయినా చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇళ్ళ దగ్గర మంచిగా తీసుకుంటారు, మీ చీరలు బాగుంటాయి, సో మీరు ఇంకా అలా అనుకుంటే షూర్గా తీసుకోవచ్చు. సో నేను నా బిజినెస్ చేయడంలో నాకున్న సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే, నేను తీసుకొచ్చిన చీరల్లో ఒకటొక్కటి జాతీయం చేసేస్తానండి. ప్రతి ఒక్క చీర నేను ఒకటి జాతీయం చేసేస్తాను అనమాట. నాకు చాలా చాలా ఇష్టం అండి శారీస్ అంటే, అందులో ఇలాంటివి అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా నేను వేసుకుంటాను చీరలు. ఎప్పుడన్నా ఒకసారి నాకు కట్టుకోవాలనిపించినప్పుడు, ఈరోజు బాగా కట్టుకోవాలనిపించింది చీరలు చూసిన వెంటనే అబ్బా భలే ఉన్నాయిరా అన్న ఫీలింగ్ వచ్చేసిందండి. ఇంత మెత్తగా ఉండేసరికి నాకు బాగా కట్టుకోవాలనిపించిందండి. సో అందుకే నేను ఇప్పుడు కట్టుకొని మరీ మీతో కావాలని కట్టుకొని షేర్ చేస్తున్నా ఈ చీర. ఇంకొకటి బ్లాక్ కలర్ heart saree ఉంది కదా, అదైనా కట్టుకోవచ్చు, బట్ నాకు దానికంటే ఇది బాగా నచ్చింది అనమాట. సో అందుకే ఇది కట్టుకున్నాను. ఫైనలీ నా స్టోరీ అంతా విన్నారు కదా. మన దగ్గర చాలా స్టోరీలు ఉన్నాయిలేండి, ఇది ఒక్కటే కాదు. మన దగ్గర ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ రాసే విధంగా, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కథ చెప్పే విధంగా నా దగ్గర బోల్డ్ స్టోరీలు ఉన్నాయి. నా ఫ్యామిలీ, నా లైఫ్, నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నా లైఫ్ ఎలా ఉంది ఏంటి ఇదంతా బాబోయ్ చాలా స్టోరీలు అయితే ఉన్నాయండి. కమింగ్ డేస్లో నేను మొత్తం అన్నీ షేర్ చేస్తాను. అక్క ఇలా ఉంటుంది, ఇలా ఎలా ఉంటుంది అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు. మన జీవితం మనకి గుణపాఠం చెప్తుందండి. మన జీవితమే మనకు ఒక పాఠం అనమాట. ఏదో ఎక్కడో చూసి మన బుక్లో సినిమాల్లో చూసి నేర్చుకోవాల్సిన పని లేదండి. మన జీవితమే మనకి ఒక గుణపాఠం లాగా మనకి చెప్తా ఉంటుందండి. సో అది చాలా చాలా మాట్లాడేసా కదా. సో అట్లా మనం తెచ్చే చీరల్లో ప్రతి ఒక్క డిజైన్ నేను తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను, ముందే పక్కన పెట్టేస్తాను. తర్వాత ఎవరు అడిగినా కానీ ఇవ్వనండి, అయిపోయినాయి స్టాక్ అయిపోయినాయి అని చెప్పేస్తాను. ఎందుకంటే నాకు అదొక గుర్తులాగా ఉండాలన్నమాట, నేను తీసుకొచ్చే శారీస్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి. సో గాయస్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.